MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
But మీరు ఒక్కసారి మీ కెరీర్ని గనక వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా లాంగ్ కెరీరు, చాలా గ్లోరియస్ కెరీర్ మీది. అంటే కోట లేనిదే సినిమాని ప్లాన్ చేసుకోలేదు ఎవరు, నాకు తెలుసు ఆ విషయం. శత్రువు సినిమా మీకు చాలా పెద్ద బ్రేక్ కోడి రామకృష్ణ గారి ద్వారా.
అవునండి, అవునండి.
Shatruvu
Character of decade.
character of the decade.
అది బయట యూసేజ్ కూడా వచ్చేసింది. బయట కూడా మాట్లాడుకోవడమే ఆ కేక.
అవును.
ఇప్పుడు ఏదైనా కార్డ్స్ ఆడేవాళ్ళు ఉన్నారనుకోండి, పేక మొక్కేయలేదు, బా తొందరగా మొక్కారు బాబు చంపేస్తాడండి వీడు, ఇలాగా జోకులు ఒరిజినల్గా మాట్లాడేస్తుంది
అవును, ఈ హోటల్లో జలపాతాలు ఎవడు పెట్టాడు రా బాబు అని.
ఇలాగా. ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడురా బాబు అని దాన్ని అలా అలా వచ్చేసిందండి.
అది మామూలు జనజీవితంలోకి వచ్చేసింది ఆ మాట.
చాలా మీరు ఒక మంచి మాట చెప్తానండి. ఇన్ని వేషాలు ఇలా కనపడుతున్నాయి కదా, ఒక్క వేషం కూడా ఒక రోజు ముందు పిలిచి నాకు చెప్పింది ఒక్క వేషం లేదండి. నిజంగా భగవంతుడు ఎంత ఎలాంటి మరి జీవితం ఎలా ఇచ్చారు చూడండి. ఒక్క వేషం ఒక అరగంట ఎంత వెళ్ళటం, పక్కన కూర్చోబెట్టి అనుకుంటున్నాం, కోటగారు మీకు కూడా ఏమైనా బ్రెయిన్లో ఏదైనా ఉంటే చెప్పండి, బాగుంటే పెట్టేద్దాం ఇరికిద్దామని అంతే తప్ప వెళ్ళిపోవటం.
ఇంప్రవైజేషన్ చేసుకోవడం. అంటే మీరు ఒక అంటే నేను ఎందుకంటే
ఎందుకంటే ఇంకో ఎంత చెప్తాను నేను, కొన్ని కొన్ని సినిమాలు పేర్లు చెప్పకూడదు. పైవాడి డైలాగు కింద వాడి డైలాగు ఉండేది, మధ్యలో కోట లేకపోతే క్యారెక్టర్ పేరు ఉండేది కదా, కోట చూసుకుంటాడని రాసేవారు.
అది డైలాగ్ మీది.
అక్కడ డైలాగ్ ఏదో ఉంటుంది, డైలాగ్ చేసుకోవాలి.
అదే నేను కోట చూసుకుంటాడు అన్నది మీ డైలాగ్, మీరు వచ్చి ఫిల్ చేసుకోవాలి దాన్ని, Fill up the banks.
అంటే పెద్ద పెద్ద వాళ్ళ చిరంజీవి గారు హీరో అలాంటి సినిమాలు కాదు,
ఒక మీడియం రేంజ్ సినిమాలన్నీ.
ఉంటాయి కదా.
అవును, మీడియం రేంజ్. మీరు మీ కెరీర్లో సరే.
కాకపోతే నన్ను ఎప్పుడన్నా ఒక 5-6 సినిమాలకు మాత్రం ముందు పిలిచి మాట్లాడారండి. అది ఏంటంటే ఆ బట్టతల అయి ఉంటుంది చూడండి, న్యాచురల్ జంధ్యాల గారి సినిమా వాటిలో బట్టతల జయకృష్ణ గారు వాళ్ళు పాటు వాళ్ళు అంటే యాక్చువల్ చేయించారు క్రాఫ్ అలా బట్టతల్లాగా.
అవును అవును.
మాకు న్యాచురల్ ఏం కావాలండి విగ్గులు పెట్టాను. అప్పుడు పిలిచి ఏమేమి సినిమాలు ఉన్నాయి ఏంటి, ఎక్కడ గ్యాప్ వస్తుంది మీకు ఏంటి ఆలోచించి చేసేవారు. ఓ 3-4 సినిమాలు అంటారు.
జంధ్యాల గారు అంటే ఇప్పుడు నిన్న మొన్న ఎప్పుడో మీరు స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన అక్షరాలు తిని లక్షలు సంపాదించాడు అనేది ఒక స్టేట్మెంట్.
అవునండి.
మీరు జంధ్యాల గారి సినిమాలంతా ఒక వరవడి, తర్వాత మీరు చేసిన ఇప్పుడు కోడి రామకృష్ణ గారు శత్రువు, ఈ కమర్షియల్ ఓరియంటేషన్ అంతా ఇంకో పద్ధతి. ఈ రెండిట్లోని దేన్ని మీరు బాగా ఎంజాయ్ చేశారు సార్? జంధ్యాల గారి స్కూల్నా లేకపోతే ఈ కమర్షియల్ స్కూల్నా?
అంటే మీరన్నట్టుగా గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూలు అలాగనే కమర్షియల్ సినిమా, మామూలు జంధ్యాల గారి సినిమా, ఆ తేడా ఎప్పుడు ఉంటుంది కదా.
ఓకే.
అది ఏది ఇష్టపడతారో మీకు కూడా తెలుసు.
కానీ దేనిలో కంఫర్టబుల్గా ఉన్నారు మీరు అని అడుగుతున్నాను నేను.
కంఫర్టబుల్ అంటే జంధ్యాల గారి సినిమా.
జంధ్యాల గారి సినిమా.
మేకప్లు ఉండవు, ఒరే ఉన్నా కానీ మామూలుగా ఈ బ్లాక్నెస్ కనపడకుండా అంతే, విగ్గులు గిగ్గులు ఉండవు, ఆ బట్టలు మామూలుగా ఉంటాయి.
ఏదో చిన్న బేస్మెంట్. అవును, ఓ డైలాగులు ఉంటాయి సినిమా నిండా.
ఓ డైలాగ్ మాత్రం కంపల్సరీ చెప్పాలి.
సీన్కి 10 పేజీలు డైలాగులు ఉంటాయి.
ఒక్కొక్కప్పుడు పేజీన్నర డైలాగ్ ఉంటుంది.
అవును.
అసలు గొప్ప విశేషం ఏంటంటేనండి, సీన్ ఆయన చదువుతూ చెప్తాడు. ఆయన చదువుతుంటేనే మన నవ్వు వచ్చేస్తుంటుంది. ఆయన పెద్ద యాక్టర్ అండి.
అవును, నాకు తెలుసు స్టేజ్.
డైలాగు, డిక్షన్, వ్యవహారం, 4 క్యారెక్టర్ల సీన్ అనుకోండి, నలుగురికి నలుగురు భాష డైలాగ్ డిక్షన్ ఆయనే చెప్పించేవాడు చదివేటప్పుడు.
అవును.
సో ఇక చేసేవాడికి పెద్ద ఇబ్బంది ఉండదు.
అదేలేండి, దాన్ని అడాప్ట్ చేసుకోవడమే కదా విని.
అలా కొన్ని ఏంటంటే అలాగే కోట చూసుకుంటాడని ఇలాగే. నిజం చెప్పాలంటేనండి, జంధ్యాల గారి సినిమాల్ని కామెడీ అని కావాలి అనలేము, హాస్యం అంటాం. జంధ్యాల గారి సినిమాలకి హాస్యం అంటాం.
అదేలేండి, వినోదం.
హాస్యం అనే మాటే వస్తుంది, కామెడీ అని రాదు.
ఓకే. అవును.
ఇప్పుడు ఏంటంటే ప్రతి వాడు కమెడియన్ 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 అంటారు. ఇది కామెడీ, అది హాస్యం.
ఓకే. బట్ ఆయన
తర్వాత ఆయనలో గొప్పతనం ఏంటంటే అక్షరం తిని లక్షలు సంపాదించాను ఎందుకన్నానంటే, ఆవిడ పేరు అన్నపూర్ణ, ఆయన బాగా కమ్మగా వండి పెడుతుంది. బాలుగారు, నేను చాలామంది చాలాసార్లు కలిసి వ్యవహారంలో కూర్చుని కాసేపు భోజనం చేయటం వ్యవహారం చాలాసార్లు అయింది.
పట్టుదలగా, పట్టుదల.
పట్టుదలగానే సరే గట్టిగా రసం సాంబార్తో పాటు ఇంకో లిక్విడ్ కూడా మజ్జిగ పులుసులాగా ఏదో కాల్షియం కమ్మగా ఉండదు, మామూలుగా ఉండదండి భోజనం, అంత బాగుండేది. రాత్రి మొదలు ఎప్పుడైనా ఖాళీ ఉంటే పిలిచేవాడు, వెళ్ళిపోవడం ఆయన పిలిచాడంటే.
బాలుగారు మీరు
బాలుగారు అంటే అలా బాలుగారు కూడా వచ్చేవాడు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. అదేలేండి.
చెప్తున్నా, ఆయన ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు ఫోన్ చేయడం, రా ఖాళీగా రా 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 అంటే కాసేమా కబుర్లు. ఆయన ఎందుకంటే నాకు నచ్చేది అలా భోజనం చేసాం, ఆయన అక్షరం దీని లక్ష నిజంగానండి. ఆయన రచనలో రెండు ముక్కలు చెప్తాను. అక్షరంలో అమ్మతనం ఉంటుంది ఆయన రచనలో. ప్రతి అక్షరంలోనూ మదర్ టంగ్ అన్నట్టుగా ఉంటుందండి.
అదే అదేలేండి, ఆ పడికట్టు మాటలు ఉంటాయి.
భాష పదప్రయోగం తెలుగు భాష ఎంత కమ్మగా ఉంటుందని అనిపిస్తుంది.
ఎంత గొప్పదంటే సీన్లో, ఆ సినిమా పేరు నీకు నాకు పెళ్ళి అంట అనుకుంటా, రత్నాసాగర్ గారు గంగా భాగీరథి సమానరాలు వేషం వేసింది. డైలీ పాప ఆవిడ కూడా చేయించుకునేది. నేను బట్టతల వ్యవహారం. వాళ్ళు కలుసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే క్యారెక్టర్ల ప్రకారం 40 సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరు లవర్స్.
కపర్ది అన్న క్యారెక్టర్,
కపర్దిని.
మీ పేరు కపర్ది.
ఊరికి ఇరిటేట్ అవుతుంటాడు.
అవును.
అదేంటంటే కామెడీ, వాళ్ళిద్దరూ పారిపోతామని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతారు. డైలాగ్ రూపాయన వస్తుంది. వెళదామని వస్తే వీడికి మన రైల్వే గేట్ వస్తే బస్సు ఆగుతుంది. వీడి లఘుశంక వచ్చి పూర్తి చేసుకొస్తాను అన్నాడు. అంటే ఇప్పట్లాగా మనకి వాష్రూమ్లో లేవు కదా.
అవును.
ఇక్కడ గొప్ప తుప్పల్లోకి ఎక్కడికో పోతాడు. వీడు తిరిగి వచ్చేటప్పుడు గేటు తీస్తారు, బస్సు వెళ్ళిపోతుంది. అట్లా విడిపోతారు. ఆ విడిపోయిన వాళ్ళు 40 సంవత్సరాల తర్వాత కలుస్తారు. అంటే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటారు. కామెడీ చూడండి. అందుకే ఆయన హాస్యం అని ఓ మంచి మాట చెప్పిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. అప్పుడు అట్ట తిట్టాడు, ఇట్ట చేశాడు, అట్ట చేశాడు, కబుర్లు చెప్పుకుంటూ గబాల మధ్యలో అడుగుతాడు అన్నమాట. జనరల్గా రచన జరిగి మీ హస్బెండ్ ఎప్పుడు పోయాడు, మీ భర్త ఎప్పుడు పోయాడు, లేకపోతే నీకు వైధవ్యం ఎప్పుడు వచ్చింది, ఇలా ఉంటాయి కదా. ఆయన వాడతాడండి పదం, ఎంత గొప్ప పదం అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నట్టు నీ కళ తప్పి ఎన్నాళ్ళు అయిందంటాడు.
కళ తప్పి,
నీ కళ తప్పి ఎన్నాళ్ళు అయింది,
భర్త పోయి ఎన్నాళ్ళు అయిందని కానీ
వైధవ్యం ఎప్పుడు వచ్చిందని కానీ ఏముండదు.
అదే మరి
నీ కళ తప్పి.
అంత మంచి మాట అండి.
ఆ తెలుగుదనం అండి.
అదే మీరు అమ్మదనం అన్నారు కదా,
అందుకు పడిపోయేది ఎవరైనా. ఆ క్యారెక్టర్ నా నోటమిటే వస్తుంది ఆ మాట. ఆ రోజుల్లో నేను ఎన్నిసార్లు తలుచుకున్నాను. అందుకని అప్పటి నుంచి నాకు ఆయన అంటే నాకు ఆ తెలుగుదనాన్ని వాడతారండి.
అదే తెలుగు మాటలు, తెలుగు నానుడులు, తెలుగు పడికట్టులు, మన ఇళ్లలో వ్యావహారికంగా మాట్లాడుకునే మాటలు,
ఇంకో ఆ తిట్లు,
గ్రామీణ వాతావరణంలో తిట్లు.
హై హై నాయక, హై హై నాయక అని ఒక సినిమా ఇచ్చింది. దాంట్లో సూర్యకాంతం గారు అచ్చు బామ్మ మాట్లాడినట్టే ఉంటుంది మన ఇళ్ళల్లో.
అవునండి, అవును
ఏడుసేలా కాదు హాయ్ అని ఇట్లా మాట్లాడుకుంటారు.
అవును
చెప్తున్నా, ఇంకో సినిమాలో 16 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి 55, 56 ఏళ్ళు వచ్చిన ఒక క్యారెక్టర్ వస్తుంది. అది నేనే వేసానండి.
అవును.
వస్తే అది పెళ్లి చూపులు జరుగుతాయి. అది ఆ అమ్మాయి తండ్రికి తెలియదు. ఆ అమ్మాయి తాతగారు ఆర్థిక ఇబ్బంది ఇది చేయలేడని చెప్పి ఫిక్స్ చేసి పెళ్లి పోతాడు. ఆ టైంలో వస్తాడు తండ్రి.
చూస్తాడు, చూసి ఆశ్చర్యపోతాడు. రావయ్యారా, కరెక్ట్ టైంకి వచ్చాను నువ్వు అంటే తాంబూలాలు పుచ్చుకుందాం అంటాడు మధ్యవర్తి. అంటే ఈయన అంటాడు, ఏదో మర్యాదలు తీర్చిన ఏదో చేసాం అయిపోయిందండి గృహస్థుగా. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు చెప్పుకోవాలంటాడు. జనరల్గా రైటర్ పేజ్ పేజ్ డైలాగులు రాస్తాడు. ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా, నీ వయసు ఏంటి, దాని వయసు ఏంటి, అది ఇది ఇట్లా
నీకేం పోయగలరా చిన్నపిల్లని చేసుకుని.
ఇదే నీ కూతురు అయితే చేస్తే ఇట్లా ఇట్లా అంటుంటాడు.
అవునండి.
రెండే రెండు డైలాగులండి ఆ రోజుల్లో, 40, 37, 38 ఏళ్ళ క్రితం సినిమా. ఈ దేశంలో మర్యాదలు చేసేది అయిపోయిందండి. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు మీతో చెప్పుకోవాలి. ఈ దేశంలో మధ్యతరగతి మానవుడు చేసే పాపం ఏదన్నా ఉంటే ఆడపిల్లని కంటాం. ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దంట.
చిన్న మాట, పేజీ డైలాగ్ రెండు మాటలు చెప్పి.
రెండు మాటల్లో చూడండి ఎంత ఎఫెక్ట్గా.
అవును అవును.
ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దు.
కానీ మీరు ఇక్కడ ఒక విషయం మిస్ అవుతున్నారేమో అనిపించింది. జంధ్యాల గారి సినిమాలన్నీ అద్భుతాలు, దానిలో డౌట్ ఏం లేదు. ఇప్పటికీ అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. ఏదో చెప్పబోతున్నారు మీరు.
చెప్పాను అదే ఫినిషింగ్ ఇది. హాస్యం అని ఎందుకంటున్నానంటే జంధ్యాల గారి హాస్యం ఎలా ఉంటుందంటే ఇన్సిడెంట్లు ఎవరైనా ఎన్నేళ్ళ వాడైనా ఎవరితోనైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా చెప్పుకోవచ్చు.
అదేలేండి.
ఇప్పుడు అట్ట కాదు, సినిమా ఎంటర్టైన్మెంటే వస్తుంది. ఇది ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అంటే అని. అన్నం ఏమైనా పక్కింటి వాళ్ళతో చూస్తామంటే కదా, ఎందుకన్నమాట వాడే చెప్తున్నాడు ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అని.
అదేలేండి.
అలా అంత డిఫరెన్స్ ఉంటుందండి.
అవును,
ఫ్యాగ్ అప్పుడప్పుడు చెప్తుంటాను, అది తల్లిపాలతో సమానం జంధ్యాల గారి హాస్యం, ఇది డబ్బా పాలతో సమానం.
అదేలేండి. అయితే మీకు జంధ్యాల గారి సినిమాలన్నీ ఒక ఎత్తు.
తర్వాత శత్రుకి అలా మహానుభావులు ఎంతోమంది, చాలామంది డైరెక్టర్లు చాలా గొప్ప గొప్ప వేషాలు వేయించారండి నాతో. శత్రువు, గణేష్ ఎలాంటి
అయ్యో అంత మాట,
తిరుపతి స్వామి,
బ్రహ్మాండం.
ఎంతోమంది చాలా మంచి వేషాలు వేయించారు. కానీ ఈవీవి సత్యనారాయణ నన్ను పిండేశాడు. అసలు ఒక వేషం కాదు, ఒక రకం కాదు.
పిచ్చి పిచ్చిగా పిండేశాడు ఇక అంతే. ఇక నాలో ఉన్న మ్యాక్సిమం క్యాలిబర్ అంతా లాగేశాడు. ఆ రుణం తీర్చుకోలేదు.
అదేలేండి, మీతోని రకరకాల క్యారెక్టర్లు చేంజ్ చేసేది ఆయన.
మామూలుగా ఆయన 55 సినిమాలు ఎన్నో తీశాడండి.
అవునండి.
3 సినిమాల్లో ఇంట్లోనూ డేట్లు కుదరక చేయలేదు. ఆ ఒక్కటి అడక్క సినిమా లేదండి.
అవును.
అది యాక్చువల్గా నాతో చేద్దామని ఎంత ట్రై చేశాడో.
ఇది రావు గోపాలరావు క్యారెక్టర్. ఓకే.
వైజాగ్లో షూటింగు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ కుదరదు, కాంటు పట్టే నీ వల్ల కాదు, చేయలేవయ్యా, వద్దులేని వద్దని గోపాలరావుని పెట్టారు.
అవును.
అప్పటికే పాపం ఆయన అనారోగ్యం
బాగా బాగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు అది తెలుస్తుంటుంది కూడా, తెలుస్తుంటుంది స్క్రీన్ మీద.
తెలుస్తుంటున్నాం. అవును, అలాగా
కాబట్టి రావు గోపాలరావు కాబట్టి ఎంజాయ్ చేశారు అందరూ.
అవునండి.
అది
ఆయన కాబట్టి ఇంకోటైతే ఇంకోటి చేస్తే ఆ వేషం పండదు.
పండదు, సినిమాకి డ్యామేజ్ అయి ఉంటుంది.
ఈ పండదు, ఆయన వేషం పండపోతే ఏముంది,
ఇంకేముంది సినిమా
నా పెళ్ళింట్లో నా వేషం పండినట్టు.
పన్నట్టు.